ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో గొప్ప శుభములు తెలియచేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మన ఒంగోలు మహాపట్టణములో పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యములో ప్రతి నెల నాలుగవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. అక్టోబర్ 28వ తేదీ ఉదయం 9 గంటలకి ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం తెలుసు కదా, అంబేద్కర్ భవన్ కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా. ఈ ఆరాధనకు ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని బలమైన దేవుని కార్యాలు పొందుకుంటున్నారు. ప్రవచనాత్మకమైన సందేశాలు వింటున్నారు. ఆనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఆదిమ సంఘములో చేసిన ఆ కార్యాలను తిరిగి ఈ అంత్య దినాలలో పరిశుద్ధాత్మ దేవుడు మా ద్వారా జరిగిస్తున్నాడు. అద్భుతాలు కావాలని ఆశిస్తున్నారా? రండి, ఆశీర్వదించబడండి.